హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఇది వచ్చేసి ఈ వ్లాగ్ వచ్చేసి మేము Banglore నుంచి chennaiకి వెళ్తున్నాము. ఫస్ట్ టైం అనమాట Banglore నుంచి chennaiకి వెళ్ళడము. ఎలా ఉంటుందో ఈ journey అంతా చూడాలి. అందులో డే టైము ఎప్పుడూ journey చేయలేదు, నైట్ టైమేను. ఫస్ట్ టైం అయితే చిన్న పాపని తీసుకొని డే టైం journeyకి అయితే వెళ్తున్నాము. ఇంక ఇక్కడ మార్నింగ్ అయితే రెడీ అయిపోయి లగేజ్ అంతా సర్దుకొనేసాము. సిల్క్ బోర్డ్ నుండి బస్ అనమాట. మా ఏరియా నుంచి సిల్క్ బోర్డ్కి ఒక 1 అవర్ పడుతుంది. అందులో ఈరోజు క్రిస్మస్ రోజు కదా, క్రిస్మస్ రోజు అనమాట మా journey. క్రిస్మస్ రోజు లీవ్ కావడంతో ఆ ట్రాఫిక్ కూడా పెద్దగా లేదు. ఇంకా అక్కడ వెళ్ళేసి ఒక 10 నిమిషాలకైతే బస్సు వచ్చేసింది. ఎట్లాగో త్వరగానే రీచ్ అయ్యాము, ట్రాఫిక్ లేదు కాబట్టి. ఇంక ఇక్కడ చూడండి స్నాక్స్ అయితే తీసుకొచ్చుకున్నాము. ఇంకా మార్నింగ్ తినలేదన్నమాట, హడావిడిగా వచ్చేసాము. ఇక్కడ స్లీపర్ బస్ అయితే బుక్ చేసుకున్నాము. ఇంకా రాగానే కొన్ని స్నాక్స్ అట్లాగా తినేసాము. తినేసి ఇంకా చూడండి పాప అయితే పడుకోనుంది, ఏం ఏడిపించలేదు. చిన్న పాపని తీసుకొని ఇంత లాంగ్ journey ఎలాగా అని కొంచెం భయంగా ఉనింది, కాకపోతే ఏం ఏడిపించలేదు. ఇంక ఇక్కడైతే మేము ఇంట్లో నుంచి చింతపండు పులిహోర చేసుకొని వచ్చాను. ఇంకా అదైతే ఇక్కడ నేను మిట్టు అయితే తినేసాము. ఇంకా మేము తింటూ ఉంటే పాపనైతే మా హస్బెండ్ ఎత్తుకున్నారు. తర్వాత ఇంకా మా హస్బెండ్ కూడా తినేశారు. తినేసిన తర్వాత ఇట్లాగ మంచిగా అయితే పడుకున్నాము. స్లీపర్ కదా, బాగా పడుకోవడానికి బాగా అనిపించింది. బస్సు కూడా చాలా కంఫర్ట్గా బాగా అనిపించింది. ఇంక ఇక్కడైతే మేము అందరం నలుగురం కూడా ఆ 2 సీట్లు నలుగురం బాగా ఫ్రీగా సరిపోయాము. మంచిగా ఇట్లాగా తినేసి ఒక బాగా నిద్ర అయితే పోయాము. ఇంకా కాసేపు నిద్రపోయిన తర్వాత మళ్ళీ లేచి పాప అయితే బాగా ఆడుకుంటూ ఉండింది. అసలు చాలా రోజుల తర్వాత అయితే chennaiకి వెళ్తూ ఉన్నాము. ఒక 4 ఇయర్స్ అయిపోయింది వెళ్ళిపోయి, మళ్ళీ ఇంకా ఈరోజు అయితే వెళ్తూ ఉన్నాము. అందులో చిన్న పాప అసలు ఏడిపించేస్తుందేమోనని చాలా చాలా భయంగా ఉనింది, కానీ అస్సలు ఏడిపించలేదు. ఇంక ఇక్కడ చూడండి వర్షం పడేలాగా ఉంది. Banglore నుంచి కూడా chennaiకి ఒక 6 అవర్స్ 7 అవర్స్ అయితే journey పడింది. నేను ఒక 4-5 అవర్సే ఉంటుంది అనుకున్నాను, కానీ చాలా దూరం అయితే ఉనింది. ఇంక ఇక్కడ లంచ్కి అయితే ఆపారు. ఇంకా లంచ్కి ఆపారు. ఇంకా కిందకి వెళ్ళేసి ఇంకా కాసేపు అట్లాగా ఉండేసి ఇంకా మళ్ళీ ఇంకా స్నాక్స్ ఇంకా మిగిలిన అన్నం కూడా ఉంది కదా అదైతే తినేసాము. ఇంకా బయట ఏం తినలేదు, మేము తెచ్చుకున్న బాక్స్ అయితే తినేసాము. కాసేపు బస్సు అయితే ఆగిందనమాట అక్కడ తినేకి. ఇంకా ఏసీ బస్సు అయ్యేసరికి అంత ఒక్క కూడా అనిపించలేదు, అంటే వేడిగా ఏం లేదు, లైట్గా మేమైతే ఏసీ వేసుకొని ఇంకా ఈ విధంగా అయితే పాప అయితే అసలు చిన్న చిన్న పిల్లల్ని తీసుకొని journey అనేది చాలా కష్టము. అందులో డే టైం అయితే ఎంతైనా మేల్కొనే ఉంటుంది కాబట్టి ఎంతసేపు ఇంకా వస్తుంది అనిపిస్తూ ఉంటుంది. ఇంకా అందరూ దిగేసిన తర్వాత లాస్ట్ స్టాప్ మాది మాధవరం అనమాట. అందుకని చూడండి బస్ అంతా కూడా ఖాళీ అయిపోయింది.
ఇంకా అప్పటికే ఈ మార్నింగ్ మేము 10:30కి ఎక్కాం బస్సు. ఇంకా ఈవినింగ్ దిగేసరికి బస్సు అయితే మేము 6, 6:30 అయిపోయింది. ఇక్కడ చూడండి, బస్ అంతా కూడా ఖాళీగా ఉంది. ఇంకా ఫస్ట్ సీటే అన్నమాట మాది. ఇంకా మేమే ఉన్నాము. ఇంకా
నాన్న, మనం ఉంది. ఇక్కడిది, ఇక్కడిది, ఇక్కడిది నాన్న.
వర్షం పడతా ఉనింది, అందుకనైతే ఫుల్ ట్రాఫిక్ ఉనింది. చినుకులే పడతా ఉన్నాయి. ఇంకా ఇంటికైతే వచ్చేసాము. ఇంటికి వచ్చేసరికి మా అక్క అయితే ఇక్కడ వేడివేడిగా చేపల ఫ్రై ఇంకా చేపల పులుసు అయితే చేస్తున్నారు. మధ్యాహ్నం కూడా ఇంకా బాక్స్లో లైట్గానే తిన్నాం కదా, ఇంకా రాగానే ఫ్రెష్ అయిపోయి ఇక్కడైతే ఫుల్గా తినేసాము. కుండలో అయితే చేశారు, చాలా టేస్టీగా ఉండింది. మామిడికాయ వేసేసి పులుసు అయితే పెట్టారు, చాలా బాగుండింది. ఇంకా ఫుల్గా అయితే తినేసాము. నేను చేపలు తినేసి ఒక 7-8 మంత్స్ అయిపోయింది. ఇంకా అందుకని అయితే ఫుల్గా తినేసాను. ఇదండి ఈరోజు వ్లాగ్. ఈ వ్లాగ్ నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే ఫస్ట్ టైం ఎవరైనా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye bye guys.